సిద్దిపేట జిల్లా పట్టణంలోని పారుపల్లి వీధిలో సీతారాముల స్వామి దేవాలయంలో విశేష పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వంశీ పండితులు మాట్లాడారు.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధులారా, ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఈ శుభతరుణం రానే వచ్చింది. అయోధ్య రామాలయంలో బాలరామ ప్రతిష్ఠ సందర్భంగా మన యొక్క సిద్దిపేటలో అతి పుదా పురాతనమైన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో రాముడికి పాలాభిషేకము స్వామి మరియు తులసి అర్చనలు జరపబడుతున్నాయి. కాబట్టి ఇటు యొక్క సదావకాశాన్ని భక్తులలో ఉపయోగించుకొని, ఎందుకంటే ఈ యొక్క సదావకాశం ఎప్పుడు రాదు. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఆ యొక్క ప్రతిష్ఠ సందర్భంగా స్వామి యొక్క దేవాలయంలో స్వామికి నిత్య పూజలు మరియు ఆరాధనలు, అభిషేకాలు జరపబడుతున్నాయి. కాబట్టి ఇటు యొక్క అవకాశం ఉపయోగించుకొని అందరూ కూడా భక్తులలో రాము యొక్క స్వామి యొక్క కృపకు పాత్రగా కోరుతున్నారు. స్వామి యొక్క ప్రతిష్ఠ సందర్భంగా స్వామికి ఇక్కడ అభిషేకము, తులసి అర్చనలు, అదే తదనంతరం అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఆ యొక్క స్వామి యొక్క ప్రసాదం కూడా అన్న ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.